హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి పాయసం రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ పాయసం చల్లగా అయిపోయినా గట్టి పడిపోకుండా, అలాగే టేస్ట్ అయితే మనం రెగ్యులర్గా చేసుకునే పాయసం కంటే డబల్ ఉండేలాగా, పాయసం నచ్చిన వాళ్ళు కూడాను చాలా ఇష్టంగా తినేలాగా, పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ నచ్చే విధంగా ఈ పాయసం రెసిపీని చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అది కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. జీడిపప్పు, బాదం వేసి కొంచెం లైట్గా వేగిన తర్వాత కిస్మిస్ వేయండి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేయండి. దోరగా వేయించుకోండి, ఎక్కువ మాడిపోకూడదు అనమాట. ఇప్పుడు మరలా అదే కడాయిలోనే 1 కప్పు వరకు సేమియాని వేసుకోండి. మనం వేయించేటప్పుడు నెయ్యి ఉంటే పర్వాలేదు, లేదా ఇంకాస్త నెయ్యి వేసుకొని సేమియాని నిదానంగా లో ఫ్లేమ్లోనే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా రావాలన్నమాట. ఇలా వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత నెయ్యి కూడా ఇంకా మీకు మిగిలింది లేదా అయిపోయింది అంటే మరి కాస్త నెయ్యిని వేసేసి 1 కప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకోండి. ఈ క్యారెట్ తురుము అనేది వేసినప్పుడు కంటే కాస్త కలర్ మారిపోవాలి, తేమంతా పోవాలి. అలాగైతే క్యారెట్ ఫ్లేవర్ అనేది తెలియకుండా ఉంటుంది. అలాగే పాయసం అనేది కమ్మగా ఉంటుంది అనమాట. క్యారెట్ని దోరగా వేయించుకోవాలి. చూసారా, ఇలా వేయిస్తూ ఉంటే మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. అలాగే కలర్ కూడా మారిపోయింది. ఇలాగా మారింది అన్నప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. సేమియా తీసిన ప్లేట్లో కాకుండా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 6 నుంచి 7 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. అది మీరు పాలు వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాలు క్వాంటిటీ తగ్గిస్తాము అంటే మరొక కప్పు వరకు వేసుకోండి. అంటే సేమియాకి 3.5 కప్పులు చొప్పున, అలాగే మనకి సగ్గుబియ్యం కూడా వేస్తాము. ఆ సగ్గుబియ్యంకి 3.5 కప్పులు చొప్పున వేసుకోవాలన్నమాట. మొత్తం 7 నుంచి 8 కప్పుల వరకు వేసుకోండి. ఇవి సన్న సగ్గుబియ్యం అనమాట, చాలా చిన్నగా ఉంటాయి. ఇవి 1 కప్పు వరకు వేసుకోండి. వాటర్ మరిగిన తర్వాత వేయండి. వెంటనే సేమియాను కూడా వేసేయండి. అంటే సేమియా అలాగే సగ్గుబియ్యం రెండు ఒకేసారి ఉడుకుతాయి, చిన్న సగ్గుబియ్యం కాబట్టి. అదే పెద్ద సగ్గుబియ్యం అనుకోండి, మీరు నానబెట్టేసైనా ఉడికించుకోవచ్చు. తర్వాత కాస్త ఉడికిన తర్వాత సేమియాని వేసుకోవాలి. ఇవి చిన్నవే కాబట్టి రెండు చూడండి ఒకేసారి ఉడికాయి. సేమియా బాగా మెత్తగా అయిపోకూడదు. చూడండి, ఇలాగా అంటే పలుకులాగా తగలాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసేయండి. వేసేసిన తర్వాత ఇది కూడాను మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకుంటే చూడండి, మనకి ఇప్పుడు వాటర్ కానీ అయిపోయింది అనిపిస్తే కాస్త వేడి చేసిన వాటర్ని వేసుకోండి. లేదా కన్సిస్టెన్సీ సరిపోయింది అంటే ఇలాగే ఉంచేయండి. ఇప్పుడు చూసారా, నాకు కన్సిస్టెన్సీ అయితే సరిపోయింది. నేను 7 కప్పులు వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా చూసారా, బాగా ఉడికిపోయిందనమాట. అంటే చిన్నవి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడకాలన్నమాట. ఇలా సేమియా అలాగే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి అన్నప్పుడు ఇందులో మనం తినే స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం వేసుకోండి. నేను మిల్క్ మేడ్ అదే కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను కాబట్టి బెల్లం అనేది 1 కప్పు వేసాను అనమాట. మీరు అది వేయట్లేదు, ఓన్లీ పాలతోనే చేసుకుంటామంటే 2 కప్పుల వరకు బెల్లం వేసుకోండి. అలాగే బెల్లం కరిగిన తర్వాత 3/4 కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పాయసం చిక్కగా ఉంటుంది, అలాగే స్వీట్ కూడా ఉంటుంది అనమాట ఇందులోన. అందుకే నేను బెల్లం కాస్త తగ్గించాను అనమాట. మీరు ఇది వెయ్యకపోతే 2 కప్పులు బెల్లం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలుపుతూ ఉంటే పాయసం కూడా చిక్కగా అనిపిస్తుంది. అలాగే క్యారెట్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఆపేసి ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలన్నమాట. చల్లగా అయిన తర్వాత చూసారా కన్సిస్టెన్సీ అలాగే ఉందన్నమాట. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు పాలు వేసుకోండి. నేనైతే దగ్గర దగ్గరగా కలుపుతూ కలుపుతూ 2 కప్పులు పాలు అయితే వేసానమాట. ఇవి కాచి చల్లార్చిన పాలు అనమాట. అదే మీ దగ్గర కాచి చల్లార్చిన పాలు లేవు, పచ్చి పాలే ఉన్నాయి అంటే నీళ్ళతో పాటు పాలు వేసేసి మరిగించిన తర్వాత సేమియా సగ్గుబియ్యం వేయండి, సరిపోద్ది అనమాట. ఇవి కాచి చల్లార్చిన పాలు కాబట్టి ఫైనల్గా వేయడం వల్ల మనకి పాయసం అనేది చల్లగా అయిపోయినా సరే మనకి గట్టి పడిపోదన్నమాట. చూసారా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కలిపేయండి. కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఎంత కరెక్ట్గా ఉందో చూస్తుంటేనే మీకు చేసుకోవాలనిపిస్తుంది కదా. పిల్లలు క్యారెట్ తినరు అని మారాన్ చేస్తే ఇలా చేసి పెట్టండి, ఈజీగానే తినేస్తారు. హెల్దీ కూడా, బెల్లంతో చేసుకున్నాం కదా, చాలా హెల్దీ. ఇలాంటి రెసిపీని మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ మీ పాయసానికి ఫిదా అయిపోవాల్సిందనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వేరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.